ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి. కీర్తన గ్రంథము 147వ కీర్తన 14వ వచనము. 147వ కీర్తన 14వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రియులారా, ఈ కీర్తనాకారుడు మరి ఈ మాట ఎప్పుడు సెలవిస్తూ ఉన్నాడు, ఎవరితో సెలవిస్తూ ఉన్నాడు అంటే 11వ వచనంలో తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. మరి తర్వాత యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ప్రియులారా, ఈ మాట ఎవరితో చెప్తూ ఉన్నాడంటే యెరూషలేముతోను సియోనుతోను, అనగా యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలతో, సీయోను ప్రజలతో ఆయన చెప్పేటువంటి మాట ఏమిటంటే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఎందుకు అంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. రెండవదిగా దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకునేటువంటి వారు. వారి యందే దేవుడు ఆనందిస్తాడు. అటువంటి వారికే ఆయన మరి మంచి గోధుమలతో తృప్తిపరిచేవాడు, మంచి గోధుమలతో పోషించేటువంటి వాడు, సమృద్ధి అయినటువంటి ఆహారమును అనుగ్రహించేటువంటి వాడు. ప్రియులారా, మరి దేవుడు ఆయన పోషణకర్త, అనగా తన ప్రజలను ఆయన పోషించేవాడు. ఈ లోకములో ప్రియులారా, మరి దేవుని ఎరిగినటువంటి వారు, ఎరగనటువంటి వారు అందరూ కూడా దేవుని చేత పోషింపబడుతూ ఉన్నారు. మనుషులు మాత్రమే కాదు, మరి జంతువులు, తర్వాత పక్షులు, జలచరములు అన్నీ కూడా దేవుడు అనుగ్రహించేటువంటి ఆహారము చేత మరి ఎంతగానో తృప్తిపరచబడుతూ ఉన్నాయి, ఎంతగానో మరి పోషించబడుతూ ఉన్నాయి. చూసారా? కాబట్టి ప్రియులారా, ఈనాడు లోకములో ఉన్నటువంటి వారు, దేవుని ఎరిగినటువంటి ప్రజలు, గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే, మరి దేవుడు తన ప్రజలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన తన ప్రజలను ఆయన పోషించేవాడు. ఆయన తన ప్రజలకు ఆహారమును సమృద్ధిగా అనుగ్రహించేవాడు. చూడండి ప్రియులారా, మరి ఒక దేవుని సేవకుడు మరి ఆయన ఇచ్చేటువంటి సాక్ష్యము దేవుని గురించి మనము చూద్దాము. ఆదికాండము 48వ అధ్యాయము, ఆదికాండము 48వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అని చెప్పాడు. కాబట్టి నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెను. ప్రియులరా, ఈ మాట యాకోబు భక్తుడు మరి తన కుమారుడైనటువంటి యోసేపుకు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుని గురించి యోసేపుకు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు నన్ను పోషించిన దేవుడు అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, యాకోబు యొక్క జీవితాన్ని మనం ఒక్కసారి గమనిస్తూ గమనించినట్లయితే తన తండ్రి దగ్గర ఇస్సాకు దగ్గర తను ఉంటూ వచ్చినటువంటి సంవత్సరాలు మరి ఎంతగానో మరి సమృద్ధి అయినటువంటి ఆహారం ఉంది. చక్కగా తండ్రి చేత పోషించబడుతూ వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ప్రియులారా, మరి తన తండ్రిని అన్నను మోసం చేసిన తర్వాత మరి ఏశావు తనను చంపబోతూ ఉంటే అప్పుడు అక్కడి నుంచి పారిపోతూ వచ్చాడు. పద్దనరాముకి తన మామైనటువంటి లాబాను దగ్గరికి అతను పారిపోతూ ఉన్నాడు. పారిపోతూ ఉన్నటువంటి సమయంలో ఆదికాండము 28వ అధ్యాయము, ఆదికాండము 28వ అధ్యాయము 20, 21, 22 వచనాలు మనము చూస్తూ వచ్చినట్లయితే దేవుడు మరి ఆ రాత్రికాల సమయంలో ప్రియులారా, ఆ రాత్రికాల సమయంలో మరి బెర్షబా నుండి హారానుకు వెళుతూ ఉన్నటువంటి ఆ కాలంలో, ఆ సమయంలో దేవుడు ఆ రాత్రి కాలంలో యాకోబుకు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. మరి నిద్రపోతున్నటువంటి సమయంలో ఒక కల యాకోబు పడుతూ వచ్చింది. ఆ సమయంలో దేవుడు చెప్తూ వచ్చినటువంటి మాటలు మరి ఎంతగానో దేవుడు తనను ఆశీర్వదించినట్లుగా, తన యొక్క సంతానాన్ని ఇసుక రేణువుల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తాను అని ఆయన సెలవిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, తను అవన్నీ మరి తను చెప్పకుండా, అవన్నీ వాటి గురించి ఎక్కువగా మరి తను దృష్టి పెట్టకుండా ఆయన ఒక మాట చెప్తున్నాడు. దేవుడేమో ఆత్మ సంబంధమైనటువంటివి ఆశీర్వాదం గురించి చెప్తూ ఉంటే, తనేమో భౌతిక సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టినవాడుగా ఉండి, చూడండి 20వ వచనము, అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడయ్యుండును. చూసారా ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడు నన్ను క్షేమముగా ఉంచి నాకు తోడుగా ఉన్నట్లయితే, నేను వెళ్ళుచున్న మార్గములో నన్ను కాపాడినట్లయితే, మరి తినుటకు ఆహారము ధరించుకున్నటకు వస్త్రము నాకు దయచేసినట్లయితే మరి యెహోవా నాకు దేవుడై ఉంటాడు అని చెప్తూ వచ్చాడు. ఆయన చెప్పినటువంటి మాటలో ఏమంటున్నాడు? తినుటకు నాకు ఆహారం ఇచ్చినట్లయితే అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ మాట గమనించినట్లయితే దేవుడు యాకోబు చేసినటువంటి ఆ నిబంధన, లేకపోతే ఆ మాట ప్రకారము దేవుడు యాకోబును ఎంతగానో పోషిస్తూ వచ్చాడు. తన జీవితకాలం అంతా కూడా తినుటకు ఆహారమును సమృద్ధిగా అనుగ్రహిస్తూ వచ్చాడు. చూశారా, పద్దనరాములో 20 సంవత్సరాలు తను జీవిస్తూ వచ్చాడు. వివాహమైంది, పిల్లలు పుట్టారు. అక్కడి నుంచి కనాను దేశానికి వచ్చాడు. కనాను దేశానికి వచ్చిన తర్వాత మరి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరలా తిరిగి యోసేపు ఐగుప్తులో ఉంటే ఐగుప్తు దేశానికి కూడా మరి యాకోబు వెళుతూ వచ్చినాడు. ఐగుప్తులో మరి కరువు సమయంలో కూడా దేవుడు తనను పోషిస్తూ వచ్చాడు. చూసారా, దేవుడు యాకోబు విషయంలో యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మరి ఆయనను ఎంతగానో పోషించాడు. కాబట్టి మన దేవుడు ఎవరు అంటే ప్రియులారా, ఆయన పోషించేవాడు, సమృద్ధి అయినటువంటి ఆహారమును మనకు అనుగ్రహించేటువంటి వాడు, మంచి గోధుమలతో పోషించేటువంటి వాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి నీ యొక్క జీవితం ఎలా ఉంది? మరి అనేక విధాలుగా మరి సరైనటువంటి పోషణ లేక ఇబ్బంది పడుతూ ఉన్నావా? సరైనటువంటి పని లేక, మరి చేయటానికి పని లేక, మరి ధనము లేక, మరి ఏమాత్రము కూడా పోషణ లేక ఇబ్బంది పడుతూ ఉన్నావా? అయితే ప్రియులారా, యాకోబును పోషించినటువంటి దేవుడు, తర్వాత 148వ కీర్తనలో ఆయన చెప్పినట్లుగా, వాగ్దానం ఇచ్చినట్లుగా, మంచి గోధుమలతో నేను నిన్ను పోషిస్తానని చెప్పినటువంటి దేవుడు నిన్ను తప్పకుండా పోషించగలుగుతాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండని, ఎలాంటి కరువు ప్రాంతాల్లో అయినా ఉండని, దేవుడు నిన్ను పోషిస్తాడు. దేవుడు నిన్ను పోషిస్తాడు. కాబట్టి నీవు భయపడవలసిన అవసరం లేదు. దీని విషయమై చింతపడి మరి అవిశ్వాసిగా ఉండవలసిన అవసరం లేదు. నీవు దేవుని యందు నమ్మకముంచినట్లయితే, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు నిన్ను పోషిస్తాడు. ప్రియులారా, మరి 34వ కీర్తనలో దేవుడు మరి దావీదు అంటున్నాడు, మరి సింహపు పిల్లలు ఆకలి కొనినా కానీ ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు, ఆయనను ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని దావీదు చెప్తూ వచ్చాడు. అంత గొప్ప మాట ఎలా చెప్పగలుగుతూ వచ్చాడు? మరి అరణ్యంలో తిరుగులాడుతూ సరైనటువంటి పరిస్థితులు లేక ఉన్నటువంటి ఆ సందర్భాలలో కూడా శత్రువు చేత తరమబడి ఒక స్థిర నివాసం లేనటువంటి పరిస్థితులలో కూడా దేవుడు దావీదును పోషిస్తూ వచ్చాడు. తనకు కావలసినటువంటి అక్కర తీరుస్తూ వచ్చాడు. తను మాత్రమే కాదు, తనతో పాటు ఉన్నటువంటి మనుషులు 400 మంది కంటే ఎక్కువ మంది ప్రజలు ఆయనతో పాటు ఉన్నారు. కాబట్టి వాళ్లను కూడా దేవుడు పోషిస్తూ వచ్చాడు. అందుకనే అనుభవంలో మరి దావీదు చెప్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, సింహపు పిల్లలు ఒకవేళ ఆకలి కొని ఉంటాయేమో కానీ ఆయనను ఆశ్రయించేటువంటి వారికి ఏ విధమైనటువంటి కొదువు ఉండదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దావీదులాగా ఆయనను ఆశ్రయించినట్లయితే, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఆయనను మనం వెంబడిస్తూ వచ్చినట్లయితే ఆయన మనలను కూడా పోషిస్తాడు. ఎలాంటి మరి పేదరికమైనటువంటి పరిస్థితులైనా ఉండని, ఎలాంటి కరువు పరిస్థితులైనా ఉండని, దేవుడు నిన్ను చక్కగా పోషించగలుగుతాడు. నీకు సంతోషముగా మరి ఆహారాన్ని సమృద్ధిగా ఆయన అనుగ్రహించగలుగుతాడు. ఇంకొక మాట ప్రియులారా, మరి క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పారు. ఏ మాట అంటే అది ఏ మాట చెప్తూ ఉన్నాడంటే, మొదట నా నీతిని నా రాజ్యమును వెదికినెడల ఆయన అవన్నీ కూడా అనుగ్రహిస్తాడు అని అక్కడ యేసు ప్రభువారే స్వయానా చెప్తూ వచ్చినటువంటి మాట. ప్రియులారా, దేవుడు మన ప్రతి అవసరము తీర్చాలి అంటే, మన ప్రతి అక్కర తీర్చాలి అంటే, మనము పోషించబడి సమృద్ధిగా మనం ఉండాలి అంటే మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకాల. ప్రియులారా, ఆయన యొక్క మరి సన్నిధిని వెదకాల, ఆయన యొక్క చిత్తమును వెదకాల, ఆయన యొక్క స్వరమును, ఆయన యొక్క ఏర్పాటును వెదకాల ప్రియులారా. కాబట్టి మొదట నా నీతిని, నా రాజ్యమును వెదకండి. ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు, మరి పరసంబంధమైనటువంటి విషయాలు, మరి దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలను గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ధ్యానం చేస్తూ ఉండాలని, దాని గురించే మరి ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉండాలని దేవుడు యేసు ప్రభువారు సెలవిస్తూ వచ్చారు. కాబట్టి మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుతూ వచ్చినట్లయితే ప్రియులారా, దేవుడు నిన్ను కూడా పోషించగలడు. నీకు కూడా సమృద్ధి అయినటువంటి ఆహారము ఆయన అనుగ్రహించగలడు. అంతేకాదు, యాకోబు చెప్పినట్లుగా నేను పుట్టినది మొదలుకొని ఈ దినము వరకు నన్ను ఏ దేవుడు పోషించాడో అని చెప్పినట్లుగా మనము చివరి దశ వరకు, చనిపోయేటువంటి పరిస్థితి వచ్చే వరకు కూడా ఆయన మనలను పోషించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మాట యందు మనం విశ్వాసం ఉంచి, ఆయన మాట యందు మనం నమ్మిక ఉంచి మనం ముందు కొనసాగుతూ వచ్చినప్పుడు ప్రియులారా, మన జీవితాలలో తన వాక్య భాగమును మన పట్ల నెరవేరుస్తాడు. ఆ విధంగా అద్భుతమైనటువంటి కార్యము మన పట్ల చేస్తాడు. అలాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవా, యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు తండ్రి. మీరు గొప్ప దేవుడు అయ్యా నాయన, మీకే వందనములు స్తోత్రాలు నాయన. అయ్యా, మరి ఈ చివరి దినాల్లో ఉన్నాం ప్రభువా, నీ వాక్యము సెలవిస్తుంది, మంచి గోధుమలతో నిన్ను నేను పోషిస్తానని చెప్పారు యేసయ్యా నాయన. ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి సరైనటువంటి పనులు లేక, సరైనటువంటి ఉద్యోగాలు లేక యేసయ్యా నీ ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి నాయనా. నిన్ను ఎరిగినటువంటి వారే, నిన్ను వెంబడించేటువంటి వారే ప్రభువా నాయన అనేక సార్లు పస్తులుండి ప్రభువా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి నాయన. నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారిని ఆశీర్వదించండి ప్రభువా. సమృద్ధి అయినటువంటి ఆహారము వారికి అనుగ్రహించండి ప్రభువా. దేవా, నీ బిడ్డలను పోషించండి ప్రభువా. దేవా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ఓ ప్రభా నాయన. మా పనిపాటల్లో తోడుగా ఉండండి. అన్ని విషయాలలో మీరే మాకు సహాయం చేసి నడిపించండి ప్రభా. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాం. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి మేలు చేయండి. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో ఆ రక్షణ అవసరమైంది వాళ్ళకి రక్షణ కలుగచేయండి. ఎవరికైతే ఉద్యోగాలు అవసరమైనయో వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. ఎవరికైతే స్వస్థత అవసరమైనదో వారికి స్వస్థతను అనుగ్రహించండి. దేవా, మేలు చేయండి నాయన. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.